నెల్లూరు పోలీసులు దూకుడు పెంచారు. నేరస్తుల పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోయిన నేరస్తులకు భయం ఎలా ఉంటుందో రుచి చూపిస్తున్నారు. ఇప్పటికే పలువురు రౌడీ షీటర్లను జైలుకు పంపారు. మరికొందరిపై నిఘా పెట్టిన పోలీసులు తాజాగా ఓ కరుడుగట్టిన నేరగాడు గోని రాముపై PD యాక్ట్ నమోదు చేశారు. రాముపై నవాపేట పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ కూడా ఉంది. 2 హత్యలు, 6 హత్యాయత్నం కేసులు, 2 దారి దోపిడీ కేసులు, 2 దొంగతనం కేసులు, 3 రక్త గాయం చేసిన కేసులు, ఇలా మొత్తం 15 కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ శాంతి భద్రతలకు ఆటంకం కలిగించే వారిని ఉపేక్షించేదే లేదని ఎస్పీ అజిత ఈ సందర్భంగా హెచ్చరించారు. రూల్స్ బ్రేక్ చేసిన వారిపై PD యాక్ట్ ఓపెన్ చేస్తామని చెప్పారు. జిల్లాను ప్రశాంత జిల్లాగా ఉంచడమే తమ ధ్యేయమని పేర్కొన్నారు. తరచూ నేరాలకు పాల్పడే వారిపై PD యాక్ట్ చట్టం కింద కేసు నమోదు చేస్తామని తెలిపారు. నేరాలకు పాల్పడి జీవితాలను సర్వనాశనం చేసుకోవద్దని హెచ్చరికలు చేశారు.